రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, ఉపసంహరించుకోవాలి నల్ల చట్టాలను, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను అమలు చేయాలి. ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
ఓరి కూలన్న మనం మాడి సచ్చ రోజులొచ్చే చూడు మాయన్న. మండెధరల మంటల్లో మనం మాడి సచ్చ, అరే మండెధరల మంటల్లో ఓరి కూలన్న మనం మాడి సచ్చ రోజులొచ్చే చూడు మాయన్న. ఆహా, కోడి పిల్ల కొనబోతే మేక పిల్ల రేటాయే. ఆ కోడి పిల్ల కొనబోతే మేక పిల్ల రేటాయే. ఆ మేక పిల్ల కొనబోతే కోడెగిత్త రేటాయే. ఆ మేక పిల్ల కొనబోతే కోడెగిత్త రేటాయే. ఆ రాక రాక సుట్టమొత్తే ఓరి కూలన్నా, రాక రాక సుట్టమొత్తే ఓరి కూలన్నా, నీ గుండెల్లో బండవడే చూడుమయన్నా. రాక రాక సుట్టమొత్తే ఓరి కూలన్నా, నీ గుండెల్లో బండవడే. ఆహా, తినబోయినా కొనబోయినా ఎక్కడ చూడబోయినా, ఆ తినబోయినా కొనబోయినా ఎక్కడ చూడబోయినా, ఓ మండెధరల మంటల్లో ఓరి కూలన్నా మనం మాడి సచ్చ రోజులొచ్చ చూడుమయన్నా. మండెధరల మంటల్లో.
దేశవ్యాప్తంగా Joint Platform of Trade Unions, Samyukta Kisan Morcha పిలుపు మేరకు కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు పిలుపునిచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు జనగామ కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నది ఏంటంటే, ఈరోజు 60 కోట్ల మంది కార్మికులు ఈ దేశంలో పనిచేస్తూ ఉన్నారు. ఆ కార్మికుల హక్కులను కాపాడాల్సిన ప్రభుత్వాలు ఈరోజు కార్మికుల్ని బానిసలు చేసేటువంటి పద్ధతిలో ఈ లేబర్ కోడ్లను తీసుకొస్తా ఉన్నది. ఈ లేబర్ కోడ్ల వల్ల ఈరోజు కార్మికుల కనీస వేతనాలు తగ్గుతూ ఉన్నాయి, పని గంటలు పెరుగుతూ ఉన్నాయి, వాళ్ళ ఉద్యోగ భద్రత పోతూ ఉన్నది, పర్మనెంట్ కోల్పోతూ ఉన్నారు. ప్రధానంగా సంఘం పెట్టుకొని సంఘటితమై పోరాడే హక్కును కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మికుల నుండి దూరం చేస్తూ ఉన్నది. ఈ విధానాల్ని ఎండగడుతూ ఈ రానున్న రోజుల్లో వీటిని అమలు చేయకుండా వీటిని రద్దు చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ పోరాటం ఈ రోజు ప్రారంభమైంది. ఈ నాలుగు కోడ్లు రద్దు చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. అందుకోసం దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కుట్ర పన్నుతున్నటువంటి నేపథ్యంలో 2020 సంవత్సరంలో గత భారతదేశానికి స్వతంత్రం రాకముందు పోరాడి సాధించుకున్నటువంటి 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా ఈరోజు దేశంలో మరి తీసుకువచ్చినటువంటి పార్లమెంట్లో ఆమోదం చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో గత 4 రోజుల క్రితం దానికి ఉత్తర్వులు జారీ చేస్తూ అన్ని రాష్ట్రాలు లేబర్ కోడ్లు అమలు చేయాలని చెప్పేసి అని హుకుం జారీ చేసేటువంటి పద్ధతులలో కేంద్ర ప్రభుత్వ, BJP ప్రభుత్వ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, కూలీలు, రైతులు అందరూ ముక్త కంఠంతో ఈ లేబర్ కోడ్లు మాకు వద్దు అని చెప్పేసి అని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మరి రోడ్లపైకి వచ్చి కార్మికులు, కర్షకులు రోడ్లపైకి వచ్చి ఉద్యమాలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు CITU, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది.
వ్యతిరేక చట్టాలు, కర్షకులకు వ్యతిరేక చట్టాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకు దేశవ్యాప్తంగా ఈరోజు 26వ తారీఖు రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాలనే ఆ ఉద్దేశంతో ఈరోజు రైతులకు అనేక కష్టాలున్న సందర్భంగానే ఈరోజు కొన్ని రైతుల ముందు తీసుకొచ్చిన చట్టాలను తీసుకొచ్చి వారికి సంబంధించిన ఆ సమస్యలన్నింటినీ రద్దు చేసి కొత్త అయితే ఏదైతే నూతన ఆర్థిక విధానాలు అవలంబిస్తూ ఆ చట్టాలకు అనుకూలంగానే ఈరోజు పెట్టుబడిదారి బహుళజాతి పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు అనేక రోజుల నుంచి వెళ్ళి ఆ UPA 1 ప్రభుత్వంలో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొస్తే ఆ చట్టం ఇప్పటికీ అనేక తూట్లు ఓడుస్తా ఉన్న సందర్భంగా ఉన్నది. ఈ రోజు కనీసానికి గంటెడు భూమి లేని వాళ్ళు కనీసానికి 100 రోజులు పని పోవడానికి, ఎండాకాలంలో పని లేని టైంలో పని పోవడానికి పని పోతా ఉంటే ఈ రోజు యంత్రాలు వచ్చి అన్ని పని దినాలన్నీ తగ్గించినా కూడా ఈ రోజు వ్యవసాయ కూలీలకు కూలీ లేకుండా జరుగుతున్న పరిస్థితి దానికి ఒక పక్క చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ రోజు లేబర్లో 8 గంటలు సాధించుకున్న పనిదినాన్ని దేశం ఇప్పటికీ స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటికీ 8 గంటల పనిదినాన్ని ఉంటా ఉంటే దాన్ని 12 గంటలకు పనిదినాన్ని ప్రయత్నం చేస్తూ ఉంది. ఎప్పుడైతే BJP ప్రభుత్వాల ముఖ్యమంత్రులు ఉండరో అక్కడ అమలు కూడా చేసేదానికి ప్రయత్నం నడుస్తూ ఉంది. ఇక్కడ ఆ ప్రభుత్వం లేదు కాబట్టి ఇప్పటికి ఇంకా మనకు ఆ భారం పడలేదని కోసం మనం అనుకుంటా ఉన్నాం. మనకు రాబోయే రోజుల్లో 12 గంటలు పనిదినాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఈ అన్నింటినీ రద్దు చేయాలన్న కోసం ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగానే మనకు రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడికి వచ్చారు, అనేక విషయాలు కూడా చెప్తారు. ఇప్పుడు అనేక మంది ఇప్పటికీ ఇల్లు లేకుండా ఇల్లు లేని పరిస్థితులు ఉన్నది. ఇప్పటికీ ఇండ్లు ఇవి ఇయ్యని పరిస్థితి ఉంది. ఎవరైతే పైరో టైపులు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్న పరిస్థితి ఉంది. అలాంటివి కూడా ఈ జిల్లాలో ఉన్నాయి. అందుకోసమే అనేక మన నాయకులు అందరూ ఉన్నారు. అన్ని విషయాలు చెప్పేదాకా మీరు శ్రద్ధగా వినాలనేది మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు భారతదేశ స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితో, క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో కేంద్రంలో మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారతదేశంలోని కార్మికులు, కర్షకులు, పేదలు, వ్యవసాయ కూలీలు ఐక్యంగా తమ డిమాండ్ల సాధన కోసం పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహించాలని ఐక్య ఉద్యమాలకు, డిమాండ్లకు దిక్సూచిగా ఈ రోజును దేశంలోని అన్ని రైతు సంఘాలు, అదేవిధంగా అన్ని కార్మిక సంఘాలు, వ్యవసాయ కూలీలకు సంబంధించిన అన్ని సంఘాలు జాయింట్ ప్లాట్ఫారంగా సంయుక్తంగా ఈరోజు నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదుట ఆందోళనలు నిర్వహించాలని పిలుపునిచ్చిన ఆ పిలుపులో భాగంగా ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో మనం ఈ ధర్నా కార్యక్రమం కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా 2014లో మోడీ అధికారంలోకి వచ్చే నాడు ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైన రైతులకు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం గిట్టుబాటు ధరల చట్టం తీసుకొస్తామని చెప్పిండు. కార్మికుల హక్కులను కాపాడుతూ కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తామని చెప్పిండు. ఉపాధి హామీ చట్టం పోరాడి సాధించుకున్న చట్టానికి నిధులు పెంచి పేదలందరికీ, భూమి లేని వ్యవసాయ కార్మికులందరికీ 200 రోజుల పని దినాలు కల్పించి పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళకు రోజు కూలి 800 రూపాయలు ఇస్తామనే హామీ, దీంతో పాటుగా నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామని, నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని, ఆనాడు 400 రూపాయలకు గ్యాస్ ధర ఉంటే ఈనాడు 900, 1000 రూపాయలు, 1100 దాకా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా అన్ని ధరలు తగ్గించి మేము ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు రక్షణగా మా BJP ఉంటుందని కల్లిబొల్లి అనేక మాటలు హామీలు ఇచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి రైతులను, కార్మికులను, కర్షకులను, పేదలను, వ్యవసాయ కూలీలను మోసం చేసి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే 11 సంవత్సరాలు పూర్తయింది. ఈ 11 సంవత్సరాలు తిరిగి చూస్తే ఇప్పుడు BJP పార్టీ చెప్పేది ఏంటంటే, ఈ దేశంలో ఇంకా నిరుద్యోగ సమస్య లేదు, కార్మికుల కనీస వేతనం ఉన్నది, కార్మిక హక్కులన్నింటినీ మేము కాపాడుతున్నాము, రైతులకు గిట్టుబాటు ధరను అమలు చేస్తున్నాము, ఇక రైతులకు సంబంధించిన ఏ సమస్యలు లేవు, పెద్ద ఎత్తున మేము ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి మోడీ అధికారంలోకి వచ్చిన 16 సంవత్సరాల కాలంలో అంబానీ, అదానీ, కార్పొరేట్ శక్తులకు, నీరవ్ మోదీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక 100 మంది గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యాపారస్తులే ఈ దేశంలో ఈ పేదల సంపదను కూడగట్టి బ్యాంకులో దాచిపెట్టుకున్నటువంటి నిధులను ఈరోజు వాళ్లకు పెద్ద ఎత్తున లక్షల కోట్ల రూపాయలు లోన్లు ఇచ్చేసి వాళ్ళు ఈ దేశం విడిచి పారిపోవడానికి వీసాలు ఇప్పించి సహకరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు BJP పార్టీ ఈ దేశంలో పరిపాలిస్తున్నది. అంతేకాదు, ముఖ్యంగా ఇప్పుడు BJP పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి